హాయ్ అండి. ఈరోజు వర్షం పడుతుంది కదా బయట, బాగా చల్లగా ఉంది. అదే ఏదైనా తినాలనిపించింది, అందుకని ఇదిగో మిక్చర్ చేస్తున్నాను. పిడత కింద పప్పు. మరమరాలు ఉన్నాయి కదా, ఇంట్లోనే ఉన్నాయి, అన్నీ ఇంట్లో లేండి, బయట నుంచి తెచ్చి ఏమి లేవు. మరమరాలు ఉన్నాయి. అలాగే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసాను. అలాగే కొంచెం కొత్తిమీర వేసానండి, ఉప్పు, కారం. అలాగే ఇంట్లో మిక్చర్ ఉంది, బూందీ మిక్చర్ ఉంటుంది కదండి మనం, అది వేసాను. చాలా బాగుందండి, బయట నుంచి తెచ్చుకున్నట్టే ఉంది, తింటుంటే సూపర్గా ఉంది అన్నమాట. అలాగే కొంచెం ఉప్పు, కారం వేసి నిమ్మకాయ పిండేసాను అనమాట అండి. అసలు మనం ఇప్పుడు సినిమాకి వెళ్ళినప్పుడు కొనుక్కుంటాము, అలాగే యాత్రలకు వెళ్ళినప్పుడు పచ్చాగించి కొనుక్కుంటాం మనం ఇది తినటానికి. ఇంట్లో అస్తమానం చేసుకోం కదండి, అందుకని చాలా బాగుంది. ఇంకో నేను తింటూ నేను నాకు నేనే అనుకుంటున్నాను, అలా భలే ఉందిలే, మనం బయట కొనుక్కుంటాం కానీ ఇలా చేసుకుంటే సూపర్గా ఉంది కదా అనుకుంటున్నాను. రండి, బయట చల్లగా ఉంది కదా, అందరం కలిసి తిందాం. ఓకేనండి, బాయ్ అండి.